ఉల్లాకు సీర కట్టి ఊళ్ళోకి వచ్చానమ్మా, చాలారి పూలు పెట్టి జాతరలు మెచ్చనమ్మా.
జై శ్రీరామ్. మన దుర్గాపురంలో సోడాలప్పార వీధిలో కనకదుర్గ అమ్మవారి దివ్య మందిరం ఆలయం దగ్గర ఈరోజు ఎంతో రంగరంగ వైభవంగా ఆషాఢం సందర్భంగా ఈరోజు లాస్ట్ రోజు అనగా అమ్మవారికి శారీ పట్టుకొచ్చారండి. అమ్మవారు కన్నుల విందుగా గుడంతా అలంకరించి చాలా బాగా చేశారండి. అమ్మవారి శారీ అయితే కనుక మొత్తం గుడంతా నిండిపోయిందండి. భక్తులు అయితే చాలామంది వచ్చారండి. ఆలయం నిర్మించిన తర్వాత ఫస్ట్ ఆషాఢం అండి. అమ్మవారికి అయితే శారీ పట్టుకొచ్చారండి. ఇంచుమించు లేదంటే వెయ్యి కేజీల వరకు అమ్మవారి సారీ వచ్చిందండి. భక్తులు, దుర్గాపురం వాస్తులు, అలాగే కమిటీ మెంబర్స్ అందరి సహకారంతో ఇవి జరిగినాయండి. అలాగే మన వీడియో ఓన్లీ భక్తికి సంబంధించినవి ఉంటాయి కాబట్టి అలా మన హిందూ బంధువులందరికీ అలా షేర్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్. జై శ్రీరామ్.
కాబట్టి త్రేతాయుగే, త్రేతాయుగంలో ఎవరయ్యా దేవుడు? రంగనాథుడు. శ్రీరంగం యాత్రలకు వెళ్ళిన వాళ్ళకి తెలుస్తుంది శ్రీరంగం, అపర శ్రీరంగం అంటారు ఆయన. రామచంద్రుడికి ఎలవేల్పైన, అంటే రామచంద్రుడు పుట్టినటువంటి యుగంలో భగవంతుడు ఎవరయ్యా? రంగనాథుడు. ద్వాపరే గోవింద, ద్వాపరయుగం, ద్వాపరయుగం. ఎవరైనా కొంతమంది చదువుతున్నప్పుడు పక్కనైనా సాయం కూర్చోవాలి, మనకు రాదు కదా అని మనం సిగ్గుపడకూడదు. కమ్మగలేదని తను ఒక చోట మనసు ఒక చోట భయము బిడియము మానవులురా అంటాడు. మనకు రావటం లేదు అనుకోకర్లా, పది సార్లు వింటే పదకొండోసారి మనకే వస్తుంది. కాబట్టి ఇక్కడ అమ్మవారు ఎలవేల్పు ఎందుకు? అందుకే చూడండి, ప్రతి ఊళ్ళో మూడు గుళ్ళు ఉంటాయి. ఏమిటా గుళ్ళు? శివాలయం, విష్ణాలయం, గ్రామ దేవత. ఈ మూడే మెయిన్. తర్వాత అన్ని ఎవరి ఇష్టం వచ్చింది వాళ్ళు పెట్టుకున్నారు. పాతకాలంలో చూడండి, ప్రతి ఇంట్లో కూడా పెద్ద పెద్ద ఫోటోలు ఉండేవి. ఇప్పుడు మనం అరిచేతి ఫోటో పెట్టుకు పూజ చేస్తున్నాం. ఆ దేవుడు ఏంటో కూడా తెలియదు. పది రోజులు ఆగితే దాని నిండా బొట్లు పెట్టేస్తారు. అసలు ఫోటోకి బొట్టు పెట్టకూడదు.
ఆ స్వరూపం మనకి, ఆ దివ్యమంగళ స్వరూపం మనకి పూర్తిగా కనిపించాలి అంటే దానికి దానికి ఆల్రెడీ బొట్టు ఉంటుంది. మనం దాన్ని పట్టుకుని రాపాడింగ్ చేస్తూ ఉంటాం ఫోటోని పట్టుకుని. కాబట్టి ఏ దేవుడో తెలియదు. అదొకటి. మన ఇంట్లో ఉండవలసినవి మూడు ఫోటోలండి ముఖ్యంగా. పానకం ముందు ఈ మూడు ముఖ్యంగా పట్టుకెళ్తారు. ఎందువల్ల అంటే గ్రామ దేవతని మరువరాదు. ఎందుకంటే ఆవిడ యొక్క చల్లని చూపులు లేకుండా మనం ఏం చేయలేం. అమ్మవారి యొక్క అనుగ్రహం ఉండాలి. అమ్మవారి యొక్క అనుగ్రహం ఎందుకంటే పెద్ద పెద్ద వరేణ్యం భర్గో దేవస్య ధీమహి నారికేళ కదలీఫల మధుర ఫలాని సమర్పయామి. భక్త్య భోగ్య లేఖ్య చోఖ్య మధుర మిశ్రితాని సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఉపానాయ స్వాహ, సమానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. శ్రీ దుర్గాంబికాదేవి అయి నమః. షట్రసోపేతాని సమర్పయామి. నమస్కారం కరోమి.
నమస్కారం చేసుకున్నాం అందరూ. గోవింద అనుకోండి. శ్రీ గోవింద గోవింద శ్రీ మహావిష్ణురాజ్ఞ ప్రవృత్తమానస్య ఆద్య బ్రహ్మణః ద్వితీయ పరా దివ్య సాయంకాలార్చన సమయే. భక్తులందరూ కూడా మీ గోత్రము మీ పేర్లు మనసులో అనుకోండి అమ్మ అందరూ కూడా. క్షేమ స్థైర్య ధైర్య సాగ్రశత వర్ష జీవన పర్యంతం సుఖేన జీవన సిద్ధ్యర్థం మమ వ్యాపారే మమ వ్యవహారే మమ వ్యవసాయే మమ ఉద్యోగే సర్వదా దిగ్విజయ సిద్ధ్యర్థం శ్రీ విజయదుర్గా మల్లేశ్వర స్వామినః ప్రసాదేన సర్వ ఉపశాంతి పూర్వక దీర్ఘ అనవధికా సంజయ కళ్యాణ గుణగణాం పద్మవనాలయాం భగవతీం శ్రియం దేవీం నిత్యానపాయినీం నిరవద్యాం దేవదేవ దివ్య మహిషి అఖిల జగన్మాతరం అస్మన్మాతరం అశరణ్య శరణ్యాం అనన్య శరణ శరణమహం ప్రపద్య జగరం పరం దుర్లభం సర్వదేవానాం చతుషష్టికళాస్పదం పద్మాదీనాం వరాంతానాం నిధీనాం నిత్యదాయకం సమస్త దేవ సంసేవ్యం అణిమాద్యష్ట సిద్ధిదం కిమత్ర బహునోక్తేన దేవీ ప్రత్యక్షదాయకం తవ ప్రీత్యాద్య వక్ష్యామి సమాహితమనాశృణు అష్టోత్తరశతస్యాస్య మహాలక్ష్మీస్తు దేవత హ్రీం బీజపదమిత్యుక్తం శక్తేస్తు భువనేశ్వరి అంగన్యాస కరన్యాస స ఇత్యాది ప్రకీర్తితః. ధ్యానం వందే పద్మకరాం ప్రసన్నవదనాం సౌభాగ్యదాం భాగ్యప్రదాం హరిహర బ్రహ్మాది సేవితాం పార్శ్వే పంకజ శంఖపద్మనిధి యుక్తాం వికృతిం విద్యాం సర్వభూతహితప్రదాం శ్రీకసంయాం శుభప్రదాం రూపవేస్మగతానందాం వాం నమామి మంగళాం దేవీం విష్ణువక్షస్థలస్థితాం విష్ణు.
ప్రియం ప్రసన్నార్థే నమః. హరివల్లభాయ నమః. శ్రీ విద్యాయ నమః. సర్వ జగన్మాత్రే నమః. పద్మావత్యై నమః. ఓం శ్రీ కనక మహాలక్ష్మీ నమః. సర్వ సౌభాగ్యలక్ష్మీ నమః. నిరాలంబర రూపిణ్యై నమః. రూపదర్శిన్యై నమః. సర్వాభీష్టప్రదాయై నమః. బాలా త్రిపుర సుందరీ మావాహయామి. లలిత రూపాయ విద్మహే మహాదేవ్యై ధీమహి తన్నో దేవీ ప్రచోదయాత్. తన్నో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. గాయత్రీ దేవీ మావాహయామి. అన్నపూర్ణ రూపాయ నమః. ఓం వేదగర్భాయ నమః. ఓం అంబికాయై నమః. ఓం భద్రాయ నమః. ఓం భద్రకాయై నమః. ఓం క్షేమాయ నమః. ఓం క్షేమంకర్యై నమః. ఓం ప్రాణాయ స్వాహ. ఆ పూలన్నీ పాదాల దగ్గర వేసేయండి. ఓం ప్రాణాయ స్వాహ, ఉపానాయ స్వాహ, సమానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి. ఓం సమ్రాజం రాజం చాభేషాచనోగ్రహే లక్ష్మీరాష్ట్రస్య యావాస సంసురామసే సంవత్సర సమస్త మంగళాని సంద పంచశ్రీరస్త నిత్యమంగళాని సంద శ్రీకారామగర్భితానవసితాం సౌఖ్యంతాం బిభ్రతీం సౌవర్ణాం వరధారణీయం వరసుధాం ధౌతాం కర్ణేంద్రోత్తరాం హస్తే పుస్తకపాశమంకుశధరాం ప్రగ్భోజితాముజ్వలాం త్వాం గౌరీం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీం. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ దుర్గా కర్పూరం చేత్తో కళ్ళకు అద్దుకోకూడదు, నమస్కారం చెయ్యాలి. చాలా మందికి తెలియదు, తలక రాసేసుకుంటారు, కళ్ళకు రాసేసుకుంటారు, ఏమిటో తెలియదు. అమ్మవారికి మన మీద ఉన్నటువంటి దృష్టి పోవటం కోసం తీసేటువంటిదే హారతి. అనంతమవ్యయం కవితం సముద్రేంతం విశ్వసం భవం పద్మకోశ ప్రతీకాశకం హృదయం జాగ్యధోముఖం అధో విశ్యామి తస్యాంతేనాభ్యామపరితిష్టతి జ్వాలమాలాకులం భాతి విశ్వస్యాయతనం మహత్. వెళ్ళిపో లోపల ఇప్పుడు వద్దు, తర్వాత ఇస్తారులేండి. సౌభాగ్యవతి భవ. అమ్మా మీరు బయటకు వచ్చేయండి అమ్మా.
మాది దగ్గర పెట్టి అమ్మ ఇక్కడ చేసేయండి, చేసేసి ప్యాకింగ్ చేసేయండి.
రావాలి రావాలి, మీరు ఎలా వెళ్ళిపోండి. దండం పెట్టుకుని వెళ్ళిపోండి. లోపలికి వెళ్ళొద్దు, లోపలికి వెళ్ళకండి అమ్మా. మీరు వెళ్తే మళ్ళీ వెనక. అయ్యయ్యో ఏంటండి దండం లోపలికి వద్దు, ఇక్కడి నుంచే వద్దండి, లోపలికి వద్దు.
మీరు వస్తే మీ వెనకాల అందరూ వచ్చేస్తారండి. మీరు పది ఇస్తామండి, తర్వాత ఇస్తాను, నడవండి.
మీరు ఇక్కడే ఉండండి.
నడవండి, నడవండి.
దండం.
అక్కడ దండం పెట్టుకోండి, రోజు పెట్టుకుంటారు కదా. నొక్కేస్తారు ఎన్ని పెసరు కింద అయిపోతుంది, ఎందుకు పనికిరావు. మరి వడ్లలోకి వెళ్ళాలి రేపు.
చేస్తాను. ఏం చేసుకుంటా
ఎవరు ఆలయం
దండమ్మా. ఇలా చూసి మళ్ళీ ఎదురొస్తున్నారా? అది బాగుంది. అలా అలా అటు వెళ్ళిపోండి, అటు వెళ్ళిపోండి. లేదు.
ఆంధ్ర అవన్నీ చూడండి, మన గుడే కాకుండా
మరి ఇందులో రెండు మైసూర్ పాకులు అంటే రెండు మైసూర్ పాకు
మైసూర్ పాకు ఇక్కడ లేదు. బయటికి వెళ్ళి మైసూర్ పాకు లేదు.
అదే వే- వేరే రకమైన అయిపోయింది.
మాకు అక్కడ ఉన్నట్టు.
ఒక నిమిషం ఆగండి.